Hello friends, super star Krishna గారు sridevi గారితో నటించినటువంటి, అంటే 1980లో నటించినటువంటి వరుసగా నాలుగో సినిమా అదృష్టవంతుడు. నిజంగానే ఈ సినిమా టైటిల్కి తగినట్టే మన సూపర్ స్టార్ గారు అదృష్టవంతుడు అని చెప్పాలి. ఎందుకు అంటే ఈ సినిమా హైదరాబాద్ సుదర్శన్ 70 mmలో 50 డేస్ డైరెక్ట్గా ఆడింది. అలానే మన విజయవాడ జైహింద్లో 35 రోజులు ఆడింది. ఈ సినిమా సబ్జెక్ట్కి ఇచ్చిన పబ్లిసిటీకి అసలు సంబంధమే ఉండదు. మీరు చూడండి, Hollywood story taking, Hollywood level range అన్నట్టు ఒక పబ్లిసిటీ పోస్టర్ కూడా పెడతారు. నేను తమ్మునైలో పెడతాను. ఇప్పుడు మీకు ఇస్తుంది కేవలము ఈ చీకట్లో చితక్కొట్టు టైప్లో ఒక ఆకాశవాణి టైప్ వీడియో కాబట్టి మీకు ఈ సినిమా సంబంధించిన ఫోటోలు పెట్టలేకపోతున్నాను. కానీ వాస్తవానికైతే ఈ సినిమా ఫక్తు ఫార్ములా సినిమా. gc Sekhar గారు తీసినటువంటి సినిమా. ప్రొడ్యూసర్ గారు KL Kumar గారు. కృష్ణ sridevi గారు జంటగాగా సత్యనారాయణ, అల్లూరు రామలింగయ్య, మన రావు గోపాలరావు గారు విలన్ త్రయం. అంజలీదేవి గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఒక దంపతులు. అలానే అతిథి పాత్రలో ముఖ్యమైనటువంటి క్యారెక్టర్లో కాంతారావు గారు ఉంటారు. అంటే సినిమా కథ మనకి ఆ తర్వాత నాయుడు గారి అబ్బాయి వీటిలో కూడా రిపీట్ అవుతూ ఉంటుంది. అంతకుముందు నల్లమందు పెట్టడము, నల్లమందు పెట్టి హీరోనో హీరోయిన్నో ఒక పిరిగివాళ్ళలాగా తయారు చేయటం విలన్లు, ఆ తర్వాత వారిని హీరోనో హీరోయినో మార్చుకోవడం అనే కథ. కృష్ణ గారు ఈ కాంతారావు గారి కుమారుడైతే, కాంతారావు గారు తన స్నేహానికి ప్రాణం ఇచ్చే వ్యక్తి. ఈ ముగ్గురిని తన స్నేహితులుగా భావిస్తూ వారికి ఎంతో సాయం చేస్తారు. కానీ వారు మాత్రం ఆయన మరణాన్ని కోరుకుంటారు. కోరుకోవడమే కాకుండా ఆయనకు పుట్టిన బిడ్డ అయిన కృష్ణ గారిని కూడా ఏదో ఒకటి చేయాలనుకుంటారు. ఆ విషయం తెలుసుకున్నటువంటి ప్రభాకర్ రెడ్డి, అంజలీదేవి దంపతులు తమ బిడ్డని అక్కడ ఉంచి, అంటే ఆ బాబు స్థానంలో అసలు బిడ్డని తమ దగ్గర పెంచుకుంటారు. ఈ కథనే మన మిత్రులు ఒకరు కింద కామెంట్ సెక్షన్లో ఒకసారి పెట్టారు, దీన్నే అటు ఇటు మార్చి అలవైకుంఠపురంలో తీశారు అని. మేబీ అయ్యి ఉండొచ్చు, కానీ అలవైకుంఠపురంలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. కానీ ఇందులో మాత్రం రొటీన్ రెగ్యులర్ కమర్షియల్ ఫార్ములా. ఇలా బాబులు వేరైనా కూడా అంజలీదేవి గారు అదే ఇంట్లో పనిచేస్తూ తన బిడ్డ, అంటే ఆ బిడ్డ ఎవరైతారంటే గిరిబాబు. ఈ గిరిబాబు కూడా మిస్ కాస్టింగ్ అనేది నా ఫీలింగ్. ఎందుకంటే ఆ పాత్రలో ఇంకెవరైనా అయితే చక్కగా ఉండేది. గిరిబాబు గారు ఎంత అమాయకంగా ఒకంత పిరికితనంగా నటించినప్పటికి కూడా సరిగ్గా చేయలేకపోయారు అనుకుంటున్నాను నేను. ఏ ప్రసాద్ బాబు, నరసింహరాజు, నూతన్ ప్రసాద్, పైగా నూతన్ ప్రసాద్ ఇందులోనే ఇంకో క్యారెక్టర్ కూడా చేస్తారు కృష్ణ గారికి దోస్తుగా. అలా సాగుతున్న కథలో ఈ పిరికివాడుగా పెంచి పోషిస్తున్న విలన్ త్రయం గిరిబాబు ఎప్పుడు చనిపోతే అప్పుడు ఆ మిగిలిన ఆస్తిని కూడా పంచుకుందామని రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ఇక్కడ అంజలీదేవి గారి దగ్గర పెరుగుతున్నటువంటి కాంతారావు గారి కుమారుడు కృష్ణ గారు తనకు వచ్చినటువంటి విద్యలతో స్వయం ఉపాధితో లాగిస్తూ ఉంటారు. ఈ క్రమంలో ఎదురుగా వస్తున్నటువంటి ఒక కారుకి అడ్డం పెట్టడం ద్వారా మన sridevi గారిని ముందు జగడానికి దింపుతారు. ఆ తర్వాత ఆమెతోనే ప్రేమలో పడతారు. అయితే ఇది ఈ నారాయణ, కేశవ, మాధవ అనే ముగ్గురు త్రయాల్లో ఈ కేశవ స్వామి అంటే సత్యనారాయణ కూతురు sridevi అని కృష్ణ గారికి సినిమా సగం వరకు తెలియదు. ఈ కాంతారావు గారు కృష్ణ గారికి సంబంధించిన, అంటే వాస్తవానికి ఆ పని వాళ్ళకి సంబంధించిన ఇళ్ళన్నీ కూడా 20 ఏళ్ల తర్వాత వాళ్ళకే హక్కులన్నీ వచ్చేటట్లు ఒక నోటి మాటగా చెప్పి చనిపోతారు. అదే విషయాన్ని డైరీలో కూడా రాస్తారు. స్క్రీన్ ప్లే అయితే పకడ్బందీగా ఉంటుంది ఈ సినిమాలో. gc Sekhar గారు ఈ డైరీకి సంబంధించిన ప్రాధాన్యత అనేది మొదట్లోనే తెలియజేస్తారు. కాంతారావు గారు మీరు డైరీ రాయండిరా అని న్యూ ఇయర్ రోజున వీళ్ళందరికీ డైరీలు పంచి ఏం జరిగినా కూడా తమ బిడ్డలకి మార్గదర్శకంగా ఉంటుంది ఈ డైరీ అని చెప్పేసి ఆయన కూడా ఆ డైరీ గురించి చెప్పి ఒక చోట పెడతారు. అది సినిమాలోని 10వ రీల్లో కానీ ఆ డైరీ తాలూకు ప్రాధాన్యత, ఆ సీన్ ఎందుకు పెట్టారనేది మనకు అర్థం కాదు. ఈ నోటి మాటగా చెప్పినటువంటి బీదలకు ఇళ్ళు పంచటం అనేది కాన్సెప్ట్ని ఈ సత్యనారాయణ త్రయం అంగీకరించదు. కృష్ణ గారు మాత్రం అసలు ఆ జమీందారు కొడుకైనటువంటి రవిని ఒక ఊపు ఊపుతాను, ఒక చూపు చూస్తాను అని ఆవేశపడ్డప్పుడల్లా పాపం అంజలీదేవి గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో కుమిలిపోతూ ఉంటారు తమ బిడ్డే అని చెప్పలేక. అంతేకాకుండా అంజలీదేవి గారు ఈ గిరిబాబుని వాళ్ళు పెడుతున్నటువంటి హింసలు కూడా తెలిసి కూడా నోరు మెదపలేకపోతారు. అలా జరుగుతూ ఉండగానే ఒకానొక సందర్భంలో గిరిబాబు గారు ఆ డైరీని చూస్తారు. ఆ డైరీలోనే 20 ఏళ్ల తర్వాత తన తండ్రి అంటే కాంతారావు గారు పేదలకు ఆ ఇల్లు దారాదత్తం చేయాలి అని చూడటంతో వెంటనే అప్పటిదాకా ఉన్న వివాదాన్ని లాయర్ గారికి డైరీ అందించడం ద్వారా కేసులు విత్డ్రా చేసుకోవడానికి పంపిస్తారు. సో అలా ఒక పెద్ద సమస్య తీరుతుంది. అప్పుడే తన దోస్త్ అయినటువంటి గిరిబాబు గారి దగ్గరికి కృష్ణ గారు వెళ్ళి, అసలు నిన్ను పీడిస్తుంది అంత భయం దేనికి అంటే, చిన్ననాటి నుంచి తాను నిద్రపోతున్నప్పుడు దయ్యాలు వచ్చి బెదిరిస్తున్నాయంటే అసలు విషయం ఈ ముగ్గురు విలన్లు ఎలా చేస్తున్నాడని తెలుసుకొని కృష్ణ గారు కొరివిదయ్యంలాగా వేషం వేసుకుని ముగ్గురిని తాడి తాపులు తన్నినట్టు తన్నేసి అతనిలోని భయాన్ని కూడా పారదోలుతారు.
ఇక క్లైమాక్స్కి ఎలా వెళ్ళటము, కృష్ణ గారు ఈ బీదల ఇళ్ళు అనే ఒక సమస్యను పరిష్కరించినటువంటి ఆనందంలో గెంతులు వేస్తూ ఉండగా ఒక పాటతో అక్కడికి సత్యనారాయణ గారు వస్తారు. తన కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతారు sridevi గారిని. sridevi గోపి అని కృష్ణ గారిని పరిచయం చేసేలోపే నాకు అంతా తెలుసని ఆయన వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి తన కూతుర్ని కన్విన్స్ కూడా చేస్తారు. తన మహేంద్ర అంటే కాంతారావు గారు తన ప్రాణ స్నేహితుడు, అతని ఆస్తిని కాపాడటం కోసమే అలా అబద్ధం చెప్పాను తప్పితే అతను నాకెంతో ప్రాణమిత్రుడు, అతని ఆస్తిని ఊరకనే అలా ఈనగాచి నక్కలపాలు చేయటం ఇష్టం లేకనే చెప్పానని ఆయన కన్విన్స్ చేస్తాడు. కానీ sridevi గారి ఈ విషయాన్ని కృష్ణ గారికి చెప్తే కృష్ణ గారు మొరటగా దాన్ని తోసిపుచ్చుతారు. ఇట్లా సాగుతున్న కథలో ఇక చివరికి గిరిబాబు గారిని మర్డర్ చేయాలనుకోవటం, దాన్ని అడ్డుకునేందుకు కృష్ణ గారు ఫైటింగ్ చేయటం, క్లైమాక్స్ సీన్తో సినిమా ముగుస్తుంది. ఇది ఒక మామూలు రొటీన్ కమర్షియల్ సినిమా అయినా కూడా అప్పటికున్న క్రేజ్ దృష్ట్యా, కృష్ణ గారికి ఉన్న ఇమేజ్ దృష్ట్యా ఈ సినిమా మరి డైరెక్ట్గా హైదరాబాద్ సంధ్యలో 50 రోజులు ఆడిందంటే చాలా చాలా గొప్ప విషయం. చక్కగా ఒక కాలక్షేపం సినిమాగా మిగులుతుంది. అయితే ఇందులో నాకు నచ్చని కాన్సెప్ట్ ఏంటంటే, ఒక జమీందారు బిడ్డ అయినందువల్లనే కృష్ణ గారు ప్రభాకర్ రెడ్డి గారి ఇంట్లో పెరిగినా కూడా దానగుణం కలిగి ఉంటారని చెప్పిస్తుండము. అట్లానే అన్యాపదేశంగా ఈ గిరిబాబు గారు ఎవరితో దగ్గరగా సన్నిహితంగా మెలుగుతూ ఉంటారంటే తమ ఇంట్లో పనికి వచ్చినటువంటి కవిత గారిని, పనిచేస్తున్న కవిత. ఈ కవితను పటాయించడానికి రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య కూడా పాటలు పాడుతూ ఉంటారు. అది కాస్త హాస్యం కలిగించే సన్నివేశాలు. అలానే మధ్యలో మారువేషంతో నూతన్ ప్రసాద్ కాస్త అలరింపజేస్తాడు మధ్యలో పాటలు కానీ. అంటే పనివాడి కొడుకు కాబట్టే గిరిబాబుకి కవితని పేరు చేయటం అనేది దర్శకుడి దృష్టికి నిదర్శనం అనుకోవాలి మనం. అంటే ఎంత చెప్పినా కూడా సినిమాల్లోనే ఇలాంటి అంతరాలు చూపిస్తున్నప్పుడు బయట అలా చూపించకుండా ఎలా ఉంటారు? అంటే మనము సినిమాని యథాలాపంగా చూసేసి సినిమా బాగుంది బాగాలేదు అనుకోవటమే కానీ దర్శకుడు యొక్క ఆలోచన దృష్టిని మనం నిశితంగా గమనించినప్పుడు ఇలాంటి విషయాలు బయటపడతాయి. ఇది చెప్తుంటేనే నాకు గుర్తొచ్చింది, ఈ మండే గుండెల్లోనూ శోభన్ బాబు గారు కూడా ఇద్దరు కళ్యాణ్ అంటే గిరిబాబే అందులో కూడా వీళ్ళిద్దరిని పెంచింది, ఒకళ్ళు పెంచిన కొడుకు, ఒకడు కన్న కొడుకు, ఎవరై ఉంటారు ఎవరై ఉంటారు అంటూ ఉంటేనే శోభన్ బాబు గారు మనకు అక్కడ రివీల్ చేస్తారు శోభన్ బాబే పెంచిన కొడుకు అని. పెంచిన కొడుకునే సన్న కొడుకుతో సమానంగా చూపించారంటే ఎలా, వై అని శోభన్ బాబు గారు అభినయించే దృశ్యం చాలా బాగుంటుందని నేను అప్పట్లోనే చెప్పాను. అంటే అక్కడ కాంతారావు గారు చెప్తారు, అయ్యయ్యో ఆ దొరబాబు మారు మిమ్మల్ని పెంచినా కూడా ఆయన లక్షణాలే మీలోనూ కనిపిస్తున్నాయా అని నోరు జారినట్టు బయట పెడతారు అసలు విషయాన్ని. అంటే ఎంతసేపు పనివాడి దగ్గరేమో మనకి ఆ దొరల గుణము, దాన గుణము అంటే వాళ్ళ దగ్గరే ఉండేటట్లు, అంటే తెలియకుండానే ఒక ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీని కొన్ని సినిమాలు మనలో పెంచి పోషిస్తుంటాయి అనడానికి ఒక నిదర్శనం. నేను దీన్ని ఒక అవకాశంగా తీసుకుంటా దాన్ని చెప్పడానికి. ఇది అదృష్టవంతుడు సినిమా గురించినటువంటి ఒక చిన్న review. Thanks for watching this video. Good night. Bye.